అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21వ విడత డబ్బులకు కేంద్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు 20 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తాజాగా మనకు 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. మరి 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. మరి మొన్న 2వ తారీఖునే 20 విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 20 విడత కింద ₹2000 జమ అయిపోయినటువంటి నేపథ్యంలో 21వ విడత కింద జమ కావాల్సినటువంటి డబ్బుల గురించి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసి మరి 21వ విడతకు డేట్ అయితే ఫిక్స్ చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను వేయడానికి ఇక్కడ సిద్ధమైపోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే, రైతులు 21వ విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత ₹2000 రావాలంటే రైతులు చేయాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. మరి అవి ఏంటి అనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మీకు ప్రతి అప్డేట్ను కూడా నేను క్లియర్గా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా రైతులందరికీ కూడా ఆయన డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. అది కూడా విడతల వారీగా, అంటే ఒకేసారి కాకుండా 3 విడతల్లో పీఎం కిసాన్ డబ్బులు ₹6000 వస్తే, అన్నదాత సుఖీభవ 2 విడతల్లో 3 విడతల్లో 10,000 14,000 రూపాయలు వస్తుంది. అలాగే రైతు భరోసా చూస్తే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులు రావాలి అంటే రైతులు ఈ 21వ విడత 20 విడత ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి, మరి ఇబ్బంది లేదు. మరి 21వ విడత రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేసినట్లయితే, ముఖ్యంగా చూస్తే 21వ విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మీకు ఆల్రెడీ నేను గత వీడియోలో కూడా చెప్పాను. అంటే మనకు ఏదైతే 20 విడత డబ్బులు వస్తాయో దాని ప్రకారమే, అంటే 20 విడత డబ్బులకు మీరు ఏం చేశారో అదే ప్రకారమే ఇక్కడ 21వ విడతకు కూడా మీరు చేయాల్సి ఉంటుంది. అది చేసుకుంటేనే మీకు ఇక్కడ 21వ విడత 2000 రూపాయలు కూడా రావడం జరుగుతుంది. మరే ఇతర పనులు కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. మరి రైతులు ఈ విధంగా మనకు ఎదురు చూస్తూ ఈ యొక్క 21వ విడత 2000 రూపాయలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తుంటే వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మేలు చేసేటువంటి ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి 21వ విడత కింద ఈ 2000 రూపాయలు రావడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మరి వచ్చే నెలలోనే ఈ యొక్క పీఎం కిసాన్ 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి వచ్చే నెలలో 21వ విడత 2000 రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకి ఈ పనులన్నీ కూడా ఆల్రెడీ మీకు తెలుసు ఏం చేయాలి ఏంటనేది. ఈకేవైసీ చేయాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేయాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి అనేది మీకు ఆల్రెడీ తెలుసు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన మీరు చేయించి వేలుముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదు మీరు ఇంట్లో కూర్చున్న పీఎం కిసాన్ వెబ్సైట్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలంటే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఈకేవైసీ అనేది అట్లా కూడా కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేస్తే మీకు పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు రావడానికి ఉంటుంది. అదే 21వ విడత నుంచి కూడా ఈ పీఎం కిసాన్ పైసలు పెంచుతామంటున్నారు, 1000 రూపాయలు పెంచుతామంటున్నారు. అంటే విడతకు ఇప్పుడు 2000 రూపాయలు చొప్పున 6000 రూపాయలు వస్తున్నాయి. అట్లా కాకుండా 3000 రూపాయలు వస్తాయన్నమాట. విడతకు 3000 రూపాయలు చొప్పున 9000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి వస్తాయి. మరి ఈ విధంగా డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాట్లు చేశాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ విధమైనటువంటి అప్డేట్ను మరొకసారి తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ ఈ పీఎం కిసాన్ డబ్బులు ఈ విధంగా జమ అవుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతలు పూర్తయిపోయింది. మరి 21వ విడత డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మీరు పొందాల్సి ఉంటుందన్నమాట. మరి 21వ విడత కింద డబ్బులు రావాలంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ప్రధానమైనవి, ఇవి అందరికీ కూడా తెలుసు. అలాగే ఇక్కడ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కూడా మీరు కొన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోవాలి. ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ఎప్పుడూ కూడా బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు రావాలి. ఈ బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు వస్తేనే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు మనకు జమ అయినట్లు అనమాట. మరి బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉండాలి. మరి బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి బ్యాంక్ ఖాతాకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయొచ్చు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో వెంటనే కూడా మనకు డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు అర్హత ఉంటే చాలు, తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ చేసేస్తామని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ సాయాన్ని పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, సరి చేసుకోండి కూడా. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చెక్ చేసుకుని సరి చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది ఒకేసారి మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. మొత్తానికి 21వ విడత పీఎం కిసాన్ 2000 రూపాయలు అంటే 3000 రూపాయలు వస్తుంది అంటున్నారు. మరి ఈ 3000 రూపాయలు కనుక రావాలి అంటే మీరు ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ గతంలో చెప్పింది ప్రభుత్వం, చాలామంది బోగస్ రైతులు ఉన్నారని. మరి బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయడానికి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనే అంశాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే బోగస్ రైతులను ఏరివేయడానికి భూమి ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ విధంగా చాలామంది చేసుకున్నారు. మరి ఇట్లా చేసుకున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ 20 విడత కింద ఇట్లా డబ్బులు వస్తున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత ఆల్రెడీ పడుతున్నాయి. 20 విడత ఒకసారి ఇంకా పడకుండా ఉంటే ఏ కారణం చేత పడలేదు ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ 20 విడత 2000 రూపాయలు కనుక జమ అయిపోయి ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, 21వ విడత ఆటోమేటిక్గా పడుతుంది. ఒకవేళ 20 విడత ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీకు 21వ విడతతో కలిపి పడతాయి. మరి 21వ విడత ఎందుకు ఇప్పుడే వేస్తున్నారంటే ఆల్రెడీ మొన్ననే కదా 20 విడత వేశారు, మళ్ళీ 21వ విడత ఎట్లా వేస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఈసారి లేట్ అయింది మనకు. లేట్ అవ్వడం వల్ల ఏమైందంటే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేది జూన్లోనే రావాల్సినటువంటి డబ్బులను ఆగస్టు వరకు వాయిదా వేసి ఆగస్టులో ఇచ్చారు, ఈ నెలలో ఇచ్చారు. మరి వచ్చే నెలలో మనకు డబ్బులు రావాలి 21వ విడత. మరి వచ్చే నెలలో ఖచ్చితంగా ఈ డబ్బులు జమ అవుతాయి. ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట ఈ విధంగా. మరి కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు, తప్పనిసరిగా మీకు యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటూ మీరు ఈ బ్యాంక్ ఖాతా చూసుకోవడం కానీ, ఈకేవైసీ చూసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చూసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను పొందవచ్చు. మరి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి సరి చూసుకోండి. అలాగే పీఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మరి pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అనేది తెలుసుకోవచ్చు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సహాయాలను అయితే అందిస్తూ ఉంటాయి. మీకు కూడా నేను ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకంతా.